ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో ప్రజలకు చెప్పుకోవడానికి టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు వద్ద ఎజెండా లేదు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ప్రజలు జైకొడుతూ ఉండడంతో ఆయనకు దిమ్మ తిరిగి ఎడాపెడా హామీలు కురిపిస్తున్నారు. అవి కూడా కొత్తవేమీ కాదు. జగన్ అమలు చేస్తున్న పథకాలనే ప్రకటిస్తూ లబ్ధిదారులకు ఎక్కువ మొత్తం చెల్లిస్తానని చెబుతున్నారు. జగన్ పాలనలో విధ్వంసం జరుగుతోందని విమర్శిస్తున్నారు. ఆ విధ్వంసం ఏమిటో చెప్పేందుకు ఆయనకు ఏమీ లేదు. ఈ రకంగా విధ్వంసం జరిగిందో నిర్దిష్టంగా చెప్పలేకపోతున్నారు. రాష్ట్ర విభజన నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో బీజేపీ జనసేనలతో కలిసి పోటీ చేసి కేవలం ఐదు లక్షల ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఎన్నికల్లో ఇచ్చిన ఆరు వందల యాభై హామీలను తుంగలో తొక్కారు. చంద్రబాబు ఇచ్చిన ప్రధాన హామీల్లో ఒక్కటైన ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల వ్యవసాయ రుణాల మాఫీని అమలు చేయలేదు. పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల డ్వాక్రా రుణాలను కూడా అమలు చేయకుండా మహిళలను వంచించారు. బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పి ఇంటికో ఉద్యోగం ఇస్తానని హామీ ఇచ్చారు. లేదంటే నెలకు రెండు వేలు చొప్పున నిరుద్యోగులకు ఇస్తానని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులను మర్చిపోయారు. బీసీ సబ్ ప్లాన్ కింద ఏడాదికి పదివేల చొప్పున ఐదేళ్లలో యాభై వేల కోట్లు ఖర్చు చేస్తామని హామీ ఇచ్చి బలహీన వర్గాలను మోసం చేశారు. అర్హులందరికీ మూడు సెంట్ల ఇంటి స్థలం చొప్పున ఇచ్చి పక్కా ఇళ్లు కట్టిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఒక్కరికి కూడా ఇంటి స్థలం ఇవ్వలేదు. పవర్ లూమ్స్ చేనేత రుణాలను మాఫీ చేయలేదు. సంక్షేమ పథకాల విషయంలో జన్మభూమి కమిటీల అరాచకం ఇంత అంతా కాదు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను పట్టించుకోకుండా అక్రమాలకు తెరతీశారు. అమరావతిని వరల్డ్ క్లాస్ సిటీగా నిర్మిస్తానని చెప్పి ఇన్సైడర్ ట్రేడింగ్కు పాల్పడ్డారు. కారు చౌకకు రైతుల భూములను కొట్టేసి లక్షల కోట్ల రూపాయల అవినీతికి తెరతీశారు. తాత్కాలిక సచివాలయం, అసెంబ్లీ భవనాల నిర్మాణాల్లో అవినీతికి పాల్పడ్డారు. స్టార్టప్ ఏరియా ప్రాజెక్టును ప్రైవేట్ కంపెనీల కన్సార్షియంకు అప్పగించారు. ఉచిత ఇసుక పేరుతో గోదావరి, కృష్ణ, పెన్న, వంశధార, నాగావళి వంటి నదులనే కాకుండా వాగులను, వంకలను తవ్వేసి భారీ ధరలకు అమ్మి వేల కోట్ల రూపాయలు చంద్రబాబు ప్రభుత్వంలో కొల్లగొట్టారు. కేవలం పదిహేడు వేల మూడు వందల అరవై ఎనిమిది కోట్లతో పోలవరం, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మినహా జలయజ్ఞం ప్రాజెక్టులను పూర్తి చేస్తానని చెప్పి చంద్రబాబు అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేసి ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. కేంద్రమే నిర్మించాల్సిన పోలవరం ప్రాజెక్టును కమిషన్ల కోసం తన చేతుల్లోకి తీసుకొని నదీ ప్రవాహాన్ని మళ్లించే విధంగా స్పిల్ వే, స్పిల్ ఛానల్, ఎగువ దిగువ కాఫర్ డ్యాంలను పూర్తి చేయకుండా ప్రధాన డ్యాం పునాది, డయాఫ్రమ్ వాల్ను నిర్మించారు. కాఫర్ డ్యాం ఖాళీ ద్వారా గోదావరి అధిక ఉధృతితో ప్రవహించడమే డయాఫ్రమ్ వాల్ ధ్వంసమైంది. కమిషన్ల కోసం చంద్రబాబు పోలవరాన్ని ఏటీఎంగా మార్చుకున్నారని ప్రధాని నరేంద్ర మోడీ విమర్శించిన సందర్భం కూడా ఉంది.
చంద్రబాబు ప్రభుత్వం ఎడాపెడా అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాళా తీయించింది. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై తొమ్మిది నాటికి ప్రభుత్వ ఖజానాలో కేవలం వంద కోట్ల రూపాయలే మిగిలాయని అప్పటి ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు స్వయంగా చెప్పారు. చంద్రబాబు ప్రభుత్వం ఏపీని ఐదేళ్ల కాలంలో భ్రష్టు పట్టించింది. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది. వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన తప్పులను సరిదిద్ది చంద్రబాబు పెట్టిన బాకీలను చెల్లించి రాష్ట్రాన్ని సరికొత్త విధానంతో ముందుకు నడిపిస్తున్నారు. ప్రజలకు మేలు జరిగే విధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఫలితాలు ప్రజలకు నేరుగా ఇళ్లకే చేరేలా చర్యలు తీసుకొని ఓ ఫీల్ గుడ్ వాతావరణాన్ని కల్పించారు.